యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని సంఘం గ్రామంలో శ్రీ భవానీ సమేత సంగమేశ్వర స్వామి దేవాలయంలో 24వ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించినారు. గుడి చైర్మన్ అవసలి గిరేంద్రచారి, మాజీ సర్పంచులు కీసరి రామిరెడ్డి, కాసుల కృష్ణ, గ్రామ పెద్దలు బద్దం సంజీవరెడ్డి, నోముల జంగారెడ్డి, జక్క వెంకటేశం, కందుల తానేశం, మంద నరసింహ, వీరేశం, వరికుప్పల మల్లేశం, దానయ్య, కీసరి వెంకటరెడ్డి, పన్నా వాసుదేవరెడ్డి, సురకంటి మురళీధర్ రెడ్డి పాల్గొని శివరాత్రి మహోత్సవ కళ్యాణం వేడుకలు వైభవంగా నిర్వహించినారు.
ఓం సద్యోజాతం ప్రపద్యామి. నమో నమః. భవే భవే నాధిభవే భవస్వాన్ భవద్భవాయ నమః. ప్రాక్పాలికాయాం తద్రుద్రాయ ప్రజేషదే మే దుష్టమాయ సంవేసే చింతకృతే గౌరీ మిమాయా సలిలాని తస్య చేకపదే దిపదే సాచపశ్యతే అష్టాపదే నవపదే పురుషే సహస్రాక్షార పర్వేవ్యం ప్రాక్పాలికాయాం గౌరీ సమేత రుద్రదేవతామావాహయామి. ఓం ఇదం విష్ణు విక్రమే ద్వేదాదే మదం సవోడి సదా గుంసరే. ఓం సప్తమేతుదా వరబంధు విపరీలా మనసా వాశ్చమకృతః అత్ర సత్యాన్ జాయతే భద్రాం శ్రీ లక్ష్మీ ద్వాజే. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కరవికరణాయ నమః.
త్రివేణి సంఘం ఇది. మేరోళ్ళు పట్టించుకురు, ఒక భర్తకు బాగలేదని మొక్కుకుందామె. వాళ్ళు వచ్చి పోరాడుకుంటా పోరాడుకుంటా మేము మాతోటిగా వాళ్ళు వాళ్ళతోటిగా మేము ఇంతకాలం నడిపింది. ఇప్పుడు ప్రజలందరూ పట్టించుకొని చేసుడు మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. వాళ్ళు కొడుకు కోడలు మేము అవసరంలో అందరం మన ఊర్లో పట్టించుకొని చేసినాం. ఇప్పుడు అందరు పట్టించుకుంటే మాకు మాత్రం చాలా సంతోషం ఉంది.
శ్రీ భవానీ సంగమేశ్వర స్వామివారి దేవాలయంలో ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన్ని సందర్భంగా ఈరోజు ఈ యొక్క స్వామివారి ఆవరణంలో స్వామివారి కళ్యాణ మహోత్సవం ఈరోజు సాయంత్రం 7:30 ప్రారంభమైంది. ఇప్పటివరకు గణపతి పూజ, పుణ్యావాచనం, రుద్రాభిషేకం, హోమం జరుపుతున్నాము. అదేవిధంగా సాయంత్రం కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడానికి అత్యంత వైభవితంగా పరిసర ప్రాంతాల నుంచి ఇక్కడికి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేస్తూ ఉన్నారు.
యాదాద్రి జిల్లా సంగం గ్రామం. ఈ గ్రామానికి త్రివేణి సంగమం అని ఒక భీమలింగేశ్వర స్వామి సన్నిధానంలో పురాణం ఇక్కడ గ్రామం వెలిసింది. అదేవిధంగా భవానీ సమేత సంగమేశ్వర స్వామి ఇక్కడనే దేవలింగ సమీపంలో ఉండడం, ఈ పుణ్యక్షేత్రంలో ఈ విలేజ్ వెళ్తడం, మేము ఇక్కడ పుట్టడం కూడా చాలా పూర్వజన్మ సుకృతం అని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ప్రతి విలేజ్లో ఒక పుణ్యక్షేత్రం ఉందంటే చాలా ఊర్ల నుంచి, పట్టణాల నుంచి మా భీమలింగేశ్వరం సందర్శించడానికి రావడం మాకెంతో మా సంఘం యొక్క పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు.
మా సంఘంలో ఉండడం మా అదృష్టం ఇది అని.
అదేవిధంగా సంగమేశ్వర స్వామి సమేత ఇక్కడ కళ్యాణోత్సవం రాత్రి 7:30కు జరుగుతుంది. అంగరంగ వైభవంగా మేమందరం కలిసి కూడా ప్రతి విలేజ్ నుంచి కూడా చాలామంది ఇక్కడికి విచ్చేస్తారు. అదేవిధంగా మా విలేజ్ భక్తులందరూ కూడా ఇక్కడ తన శక్తి వంచన లేకుండా తనకు సహాయం తోచినంత చందాలు చేసి అంగరంగ వైభవంగా చేస్తున్నందుకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. సాయంత్రం 7:30కు జరగబోతున్న కళ్యాణానికి అందరూ రావాల్సిందిగా భక్తుల బృందాన్ని కోరుకుంటున్నాం, ప్రజలను కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
Thank you. ఈరోజు కార్యక్రమాలు ఏం చేశారు రేపు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ భవానీ సమేత సంగమేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం ఈరోజు గ్రామస్తులమందరం కూడా కలిసి ఎంతో వైభవపేతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. సాయంత్రం 7:30 గంటలకు కళ్యాణం ప్రారంభంగా వస్తుంది. కావున భక్తులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాము.
మనం.
సంగం గ్రామము, మండలం వలిగొండ, యాదాద్రి జిల్లా. మరి సంగమేశ్వర కళ్యాణోత్సవానికి మరి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మరి విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం.